దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు ఈనాటి ధ్యానం కొరకై దేవుని వాక్యం నుండి ఒక మాట చదువుకున్నాం. యెరెమియా ప్రవచన గ్రంథం 23వ అధ్యాయం 9వ వచనం.
ప్రవక్తలను గూర్చినది. యెహోవా
ఎవరు గుర్తుంది?
ప్రవక్త
ప్రవక్తల గుర్తుంది.
యెహోవాను గూర్చి.
చాలు. ప్రవక్త అంటే ఎవరు? ప్రవక్త అంటే ఏంటి? ఈ రోజుల్లో చాలామంది ప్రవక్త అంటే ఏంటో తెలియక, ప్రవక్త అంటే ఏంటి, ప్రవక్త గురించి బైబిల్ ఏం చెప్తుంది అనేది ఆలోచన చేద్దాం. ప్రవక్త అంటే ఏంటి? నిర్గమకాండం 7వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును.
నీ అన్న నీకు ప్రవక్తగా ఉండు. 4:16 4:16 నిర్గమకాండం చదవండి.
అతడే నీకు బదులుగా జనులతో మాట్లాడును, అతడే నీకు నోరుగా ఉండును, నీవు అతనికి దేవుడుగా ఉందువు.
చూడండి, ప్రవక్త అనే మాటకు అర్థం ఏంటి చెప్పాడు. ఏంటి? నీ అన్న నీకు ప్రవక్తగా ఉంటాడు, అతడు నీకు బదులుగా మాట్లాడతాడు. ప్రవక్త అంటే దేవుని ప్రతినిధి, అనగా దేవునికి బదులు మాట్లాడేవాడు. అర్థమైందా? దేవుడు ఏదైతే మాట్లాడాలనుకున్నాడో దాన్ని ప్రవక్త ద్వారా మాట్లాడతాడు. ప్రవక్త అంటే అర్థం ఏంటంటే దేవునికి బదులు మాట్లాడేవాడు. He was representative of God.
అంటే దేవుడు ఏదైతే చేయాలనుకున్నాడో దాన్ని చెప్పడం. ఉదాహరణకి యోనా గ్రంథం చూడండి. యోనా గ్రంథం దేవుడు యోనాను పంపించి ఏం చెప్పాడు? నినేవేకి దుర్గతి కలుగుతుంది. 3వ అధ్యాయం మొట్టమొదటి వచనం చదవండి. యోనా గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం.
కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణముకు పోయెను.
పోయాను.
నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై 3 దినముల ప్రయాణమంత పరిమాణం గల పట్టణము. యోనా పట్టణంలో ఒక దినము ప్రయాణమంతా దూరం సంచరిస్తూ ఇక 40 దినములకు నినివే పట్టణం నాశనమగునని ప్రకటన చేయగా,
ఏం ప్రకటన చేశాడు? దేవుడు జరగబోయేదాన్ని ఏదైతే చెప్పాడో యోనా ప్రకటించాడు. అంటే ప్రవక్త అంటే ఏంటిది అంటే జరగబోయేదాన్ని చెప్పేవాడే ప్రవక్త. జరగబోయేదాన్ని ముందుగా దేవుని చేత తెలుసుకుని దేవుని చేత బోధింపబడి ఆ విషయాన్ని జనాలకు, సమాజానికి చేరవేసేవాడే ప్రవక్త. అంతేనా? ఈయనే ప్రవక్తేనా? అంటే జరగబోయే సంగతులు చెప్పేవాడు ప్రవక్త. విచిత్రం చెప్పనా? జరగబోయే సంగతులు చెప్పాడు కదా. అపోస్తలుల కార్యాలు చూడండి, 9వ అధ్యాయం 33వ వచనం చదవండి.
అక్కడ పక్షవాయువు కలిగి 8 ఏళ్ల నుండి మంచం పట్టిన ఉండిన ఐనయ్య అనే ఒక మనిషిని చూచి పేతురు, ఐనయ్య, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనమని అతనితో చెప్పగా,
చూడండి, ఐనయ్య అని అతను ఉన్నాడని అతని పేరు ఐనయ్య అని పేతురికి తెలియదు. కానీ ఏం చెప్పాడు? పేరు పెట్టి పిలిచాడు. ప్రవక్తకి పేరు చెప్పవసరం లేదు.
ప్రాబ్లం చెప్పబడుతున్నది. ఒకటి భవిష్యత్తుని చెప్పేవాడు ప్రవక్త ఒకటి. రెండు, పేరు, ఆ ప్రాబ్లం అన్నీ తెలుసుకొని ప్రకటించేవాడు ప్రవక్త. ఒకటేమో అది దేవుడే చెప్పాలి, ఇది దేవుడే చెప్పాలి. ప్రవక్త లేదండి అంటారు చాలామంది, కానీ ప్రవక్తలు ఉన్నారు. ఆయనయా అని పేరు పెట్టి పిలిచేది కదా, అంటే ఇది ఎవరు చెప్పారు? ఆయన అయినయా అని దేవుడే చెప్పాడు. ఇంకోటి, రాజుల మొదటి గ్రంథం 14వ అధ్యాయం 14వ అధ్యాయం 6వ వచనం లాస్ట్ అండి, చివరిది.
అంతలో అహీయా ద్వారం లోపలికి వచ్చు
అంతటా అహీయా ద్వారపులోనికి వచ్చి
ఆమె కాలు చప్పుడు విని ఆమెతో ఇట్లనెను, యరొబాము భార్య లోపలికి రమ్ము,
యెరోబాము భార్య లోపలికి రమ్ము, నీవు వేషము వేసుకొని.
నీవు వేషం వేసుకొని వచ్చుట ఎలా?
ఎలా చెప్పాడు? ఆమె యెరోబాము భార్యని ఆమె వేషం వేసుకుందని ఈయనకి ఎలా తెలుసు? అదే ప్రవక్త చెప్పగలదు. ప్రవక్తకున్న లక్షణం ఏంటంటే అవతల వాడు ఎలాగున్నాడో, ఏ స్థితిలో ఉన్నాడో, ఏ విధంగా ఉన్నాడో చెప్పగలిగిన వాడు ఎవరంటే ప్రవక్త. ప్రవక్త ఈరోజు ప్రవక్త అని పేరు పెట్టుకుంటారు. ప్రతి ఒక్కరు ప్రవక్త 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 అని పేరు పెట్టుకుంటారు. ప్రవక్త అని పేరు పెట్టుకుంటే సరిపోదు సార్, ప్రవక్తకు ఉన్న లక్షణాలు ఏంటి, ప్రవక్త ఎలాగుంటాడు అనేది ముందు మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే అప్పుడు మనం నేర్చుకుంటాం. ఇంతే కాదు, ఇంకా ప్రవక్తలు ఉన్నారు. ఎవరు అంటే చూడండి చెప్తాను. దేవుని వాక్యంలో నుండి ఇంకా మీకు ప్రవక్తలను చూపిస్తాను. ఇదే కాదు ప్రవక్తలు, ఇంకా ప్రవక్తలు ఉన్నారు. వారు ఎలాగున్నారు, వారు ఏం చేస్తున్నారు, వారి విధానాలు ఏంటి, అనేది కూడా మీకు ఒక అద్భుతమైన విషయం చెప్పనా? వారు ఏ ప్రవచనాలు చెప్పరు, కానీ దేవుడు వారిని ప్రవక్తలు అన్నారు. చూడండి, ద్వితీయోపదేశ కాండం ఒక ఆమె కనిపిస్తుంది. ఆమె పేరు ఏంటంటే మిర్యాము. ఆమెను కూడా బైబిల్ ఏం చెప్పిందంటే ప్రవక్తని అని చెప్పింది. ఇంతకీ మిర్యాము ప్రవచించిందా అంటే ప్రవచించలేదు. కానీ బైబిల్ ఆమెకు ఇచ్చిన బిరుదు ఏంటో తెలుసా? ఆమె ప్రవక్తని. ప్రవక్తని. మరి ఆమె ప్రవచించలేదు కదండి, ఆమె ఎలా ప్రవక్త అయింది? ఆమె ఎలా ప్రవచించిందంటే చూడండి, నిర్గమకాండం 15వ అధ్యాయం 20వ వచనం చదవండి.
మరియు అహరోను సహోదరియు ప్రవక్తనియు నాకు మిర్యాము.
ప్రవక్తనియగు ఈమెమైనా ప్రవచించిందా? మరి ఎందుకు దేవుడు మిర్యాముని ప్రవక్తని అన్నాడు? అంటే ప్రవక్తని అని అన్నాడు అంటే దాని వెనుక ఆమె చేసిన పరిచర్య కనిపిస్తుంది. ఓన్లీ ప్రవచనాలు చెప్పడమే కాదు, ఇంకో మాట చూద్దాం చూడండి. యోహాను సువార్త, యోహాను సువార్త 10వ అధ్యాయం 41, సారీ.
అనేకులు ఆయన యొద్దకు వచ్చి, యోహాను ఏ సూచక్రియను చేయలేదు కానీ ఈయనను గూర్చి యోహాను చెప్పిన సంగతులన్నయు సత్యమైనవనిరి.
ఏంటంటే యోహాను ఏ సూచక్రియలు చేయలేదు, కానీ యోహాను గురించి ఏమన్నా తెలుసా? లూకా సువార్త 7వ అధ్యాయం 26వ వచనం.
అయితే మీరేమి చూడవెళ్ళితిరి? ప్రవక్తనా? అవును గాని ప్రవక్త కంటే గొప్పవానిని మీతో చెప్పుచున్నాను.
ప్రవక్త కంటే గొప్పోడంట. చూడండి, ఈయన కూడా ఏం ప్రవచించదు, కానీ ఈయన కూడా దేవుడు ప్రవక్త అన్నాడు. కాబట్టి గమనించాలి.
ప్రవచనాలు చెప్పినంత మాత్రాన అందరూ ప్రవక్తలు అయిపోరు. మిర్యాము ప్రవక్తని అన్నాడు దేవుడు, యోహాను ప్రవక్త అన్నాడు. ఇంకో మాట తెలుసా, అపోస్తులైన పౌలును కూడా దేవుడు ప్రవక్త అన్నాడు. చూడండి, అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
అంతియొకయలో ఉన్న సంఘములో బర్నబా, నిగేరనబడిన సుమెయోను, కురేనుడైన లూకియా, చతుర్థాధిపతి హేరోదుతో కూడా పెంచబడిన మన యేసు, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి.
సౌలు అంటే ప్రవక్త. ఎందుకు ప్రవక్త అని ఎందుకన్నాడు అంటే, దేవుని వాక్యాన్ని ప్రకటించేవాడు కూడా ప్రవక్తే. దేవుని మాటను మోసుకెళ్ళేవాడు కేవలం ప్రవచించేవాడు, ప్రవచనాలు చెప్పేవాడు కాదండి. దేవుని వాక్యాన్ని మోసుకెళ్ళేవాడు కూడా ప్రవక్తే. అందుకే ప్రవక్తల గురించి ఆలోచించాలి. కొంతమంది ప్రవక్తలు లేదండి, ప్రవక్తల పరిస్థితి ఆగిపోయింది, యేసు ప్రభు వచ్చిన తర్వాత ప్రవక్తలు లేదంటారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే, ప్రవక్తలు చివరి వరకు ఉంటారు, చివరి వరకు ఉంటారు. కారణం ఏంటంటే, ప్రకటన గ్రంథం చూడండి ఒకసారి. ప్రకటన గ్రంథంలో ప్రవక్తలు ఉన్నారు. ప్రవక్తల పరిచర్య కనబడుతుంది మనకి. ప్రవక్తల పరిచర్య చూడండి, ప్రకటన గ్రంథంలో కూడా మనకి ప్రవక్తల పరిచర్య కనిపిస్తుంది. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 13వ వచనం చదవండి.
మరియు ఆ ఘటసర్పము నోట నుండి, క్రూరమృగ నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్ర ఆత్మలు బయలువెడలగా చూచితిని.
కప్పలు, అబద్ధ ప్రవక్తలు ఎక్కడున్నారు? ప్రకటన గ్రంథంలో కూడా ఉన్నారు.
ప్రవక్తల పరిచర్య ఆగదు. ప్రవక్తలు ఉన్నారు కానీ అబద్ధ ప్రవక్తలు కూడా ఉన్నారు. ప్రవక్తలు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. కాబట్టి గమనించాలి, అంచె దినాల్లో ఉంటారు. అంతేకాదు, అదే ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 10వ వచనం చూడండి.
ఈ ఇద్దరు ప్రవక్తలు
ఈ ఇద్దరు ప్రవక్తలు
భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించు ఒకరినొకరు కట్నములు పంపుకొందురు.
చూడండి, ఇద్దరు ప్రవక్తలు ఎవరు? కొంతమంది మోషే ఏలియా అంటారు, కొంతమంది మోషే హానోకు అంటారు. ఎవరైనప్పటికీ ఎవరో మనకు ప్రస్తుతం తెలియదు, కానీ ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్తల పరిచర్య ఉంది. ప్రవక్తలు అనేవారు ప్రభు యొక్క రాకడ వరకు ప్రవక్తలు ఉంటారు. అయితే దీంట్లో మనం గమనించాల్సిన ఒక ప్రాముఖ్యమైనది ఏంటంటే, మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు.
అది ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్త పరిచర్య ఉంది, కానీ అనేకులైనటువంటి అబద్ధ ప్రవక్తలు బయలుదేరారు భూమి మీద. మరి ఏం చేస్తారో తెలుసా? మత్తయి సువార్త 24వ అధ్యాయం 11వ వచనం చదవండి.
అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు.
అది ఈరోజు ప్రవక్తలు ఉన్నారు కానీ అనేకమైన ప్రవక్తలు వచ్చి ఏం చేస్తున్నారంటే మోసాలు చేస్తున్నారు. మోసాలు ఎక్కువ జరిగేవి తెలుసా? ఇవే మోసాలు. ఈ అబద్ధ ప్రవక్తలు అనేవారు భూమి మీద కొడుతున్నారు. వచ్చి ఏం చేస్తున్నారంటే మోసాలు. ఎవరు మోసాలు చేస్తున్నారు చూడండి, అదే 24వ అధ్యాయం 4వ వచనం చదవండి.
యేసు వారితో ఇట్లా నేను, ఎవడు మిమ్మల్ని మోసపరచకుండా
ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి.
చూసుకొనుడి.
24వ వచనం.
అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకై గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనపరచెదరు.
అది ఏర్పరచబడిన వారి సైతం మోసం చేస్తున్నారు. గొప్ప సూచక్రియలు జరుగుతున్నాయి, అద్భుతాలు. ఈరోజు ఎక్కడ అద్భుతాలు చేస్తే అక్కడికి వెళ్తున్నారు. మోసపోతావు, జాగ్రత్త. పేరు పిలుస్తున్నారు కదా, ఏర్పరచబడిన వారి సైతం మోసపోయేది నా జాగ్రత్త. మోసం చేసేవారు బయలుదేరారు, మేము ప్రవక్తలం. సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సైతం మోసపోతారు నా ముందు. అందుకే అంటాడు ఏంటంటే మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళినారు కనుక ప్రతి ఆత్మను నమ్మక
ప్రతి ఆత్మను నమ్మక
ఆయా ఆత్మలు దేవుని సంబంధమైన కావో
ఆయా ఆత్మను దేవుని సంబంధమైన కావో పరీక్షించు.
పరీక్షించుడి.
ఎవరు నిజమైన ప్రవక్త, ఎవరు నిజం కాని ప్రవక్త పరీక్షించు. ఈ మధ్య ప్రవక్త ఎక్కువైపోయారు, ప్రతిరోజు ప్రవక్తే. ఎవడు నిజమైన ప్రవక్త, ఎవడు నిజం కాని ప్రవక్త పరీక్షించుకోవాలి. ఎందుకంటే మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎవరి పేరిట చూడండి ఒకసారి, వాళ్ళు ఎలాగొస్తారో చెప్తాను. మత్తయి సువార్త 23వ అధ్యాయం 29వ వచనం.
అయ్యో వేషధరణ శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు నీతిమంతుల గోరులను శృంగారించుచు మనము మన పితరుల దినములలో ఉండిన ఎడల ప్రవక్తల మరణం విషయంలో వారితో పాలివారమై ఉండకపోదుమని చెప్పు.
చూడండి, ఇక మాట చెప్తున్నాడు. అయ్యో వేషధారులైన శాస్త్రాల పరిశీలన, మీరు ప్రవక్తల సమాధులను కట్టించు, ఈరోజు ప్రవక్తలే కదండి, పూర్వకాలంలో ఉన్న ప్రవక్తలు వేరు, ఇప్పుడున్న ప్రవక్తలు వేరు. ఈ మధ్య ఎక్కువగా ప్రాఫిట్ మినిస్ట్రీస్, ప్రాఫిట్ మినిస్ట్రీస్. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, జాగ్రత్త. ప్రవక్తలు ఉన్నారు, లేరు అని నన్ను, కానీ ప్రతి ప్రవక్త సరైన ప్రవక్త కాదు. ప్రతి ప్రవక్త సరైన ప్రవక్త కాదు. మనము ప్రవక్తని చూస్ చేసుకున్నామంటే ఆ ప్రవక్త ఏం చెప్తున్నాడు, ఏ విధంగా ఉన్నాడు, ఎంతైనా ఆలోచించాలి, ఎంతైనా పరిశీలించాలి. ప్రతిదాన్ని మనం పరీక్షించవలసిన అవసరం ఉంది. ఒక మాట చెప్తాను, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 18వ అధ్యాయం 20వ వచనం చదవండి.
అంతేకాదు, ఏ ప్రవక్తయు అహంకారం పూని నేను చెప్పమని తనకు ఆజ్ఞాపించిన మాటలను నా నామము చెప్పును, ఇతర దేవతల నామము చెప్పును, ఆ ప్రవక్తయును చావవలెను.
అది అహంకారంతో. ఈరోజు చాలామంది మేము ప్రవక్తలం, మాకు అన్నీ తెలుసు, దేవుడు మాకు అన్నీ చెప్తాడు. 21వ వచనం చదవండి.
మరి ఏదొక మాట యెహోవా చెప్పినది కాదని మేమెట్లు తెలుసుకొనగలమని మీరు అనుకునే యెడల, ప్రవక్త యెహోవా నామం చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను,
ఆ మాట జరగకపోయినను
ఎన్నడూ నెరవేరకపోయిన ఎడలను అది యెహోవా చెప్పిన మాట కాదు. ఆ ప్రవక్త అహంకారం చేతనే దాన్ని చెప్పెను కనుక దానికి భయపడవద్దు.
అది ఒకవేళ వాళ్ళు చెప్పింది జరగకపోతే మనం నమ్మవసరం లేదు. మనం నమ్మాలంటే వాళ్ళు చెప్పింది జరగాలి. చూసుకోండి, మీకు ఒక ఇంటి ఇస్తున్నాను. ఎవరైనా నేను ప్రవక్తనే, దేవుడు నాకు చెప్పానంటే ఆయన చెప్పిన ప్రతి మాట జరగాలి, ఒక్క మాట తప్పైనా.
అహంకారంతో ప్రవర్తించే తప్ప దేవుడు మాట్లాడలేదు అని మనం నమ్మచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా మిమ్మల్ని మీరే దేవుని వాక్య లేఖనాలు ఏం చెప్తున్నాయో గ్రహించండి. ప్రతిదాన్ని గుడ్డిగా ఫాలో అవ్వద్దు, ప్రతిదాన్ని వెంబడించొద్దు, సత్యాన్ని గ్రహించండి, సత్యమందు ప్రతిష్ఠితులు కండి. ఈరోజు వాక్యం కనుమరుగైపోతుంది. ప్రవచనాలు, ప్రవచనాలు, ప్రవచనాలు. వాక్యం చెప్పేవాడిని కూడా దేవుడు ప్రవక్త అని అన్నాడు. కాబట్టి గ్రహిద్దాం, గుర్తిద్దాం. దేవుడు మనకి ఇట్టి కృప దయచేయునుగాక. ప్రేమగా తండ్రి, ఎటువంటి వాక్యం మా జీవితాల్లో ఫలింపజేయమని కృపతో యేసునామం అంటున్నాం తండ్రి. ఈ కార్యక్రమం మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటే తప్పక మాకు ఫోన్ చేయండి. దేవుడు మమ్మల్ని దీవించును గాక.